Hi friends, welcome to Jyos cooking channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వెజ్ మంచూరియా. ఈ రెసిపీ ఎలాగో చూసి ఫాలో అయిపోండి.
ముందుగా ఉడికించిన బంగాళదుంపలను స్మాష్ చేసుకొని, తర్వాత సన్నగా కట్ చేసిన క్యాబేజీని, సన్నగా తురుముకున్న క్యారెట్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం, 1 spoon salt, pinch of pepper powder వేసుకొని మిక్స్ చేయాలి. తర్వాత 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మైదా వేసి బాగా కలుపుకోవాలి. అందులో వాటర్ అనేది అసలు వేయకూడదు, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసిన మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరో ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్స్ వేసి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటా సాస్ వేసుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ముందుగా చేసుకున్న బాల్స్ని వేసి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే, ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన వెజ్ మంచూరియా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ అయితే చేయండి, డెఫినెట్గా చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో పక్కన చూపించిన విధంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching.